అంటే తర్వాత ఎలా మరి మేము విన్న ఆడియోలో మాత్రం అసలు మేము వినలేని పదాలు, వినకూడని పదాలు కూడా చాలానే ఉన్నాయి. మీరు లైఫ్ అని చెప్పి మాట్లాడుతుంది కేవలం పరిచయం ద్వారా ఇవన్నీ మాటలు ఏర్పడవు కదా. మరి జర్నీ ఏంటి? ఎక్కడి నుంచి ఎక్కడికి మొదలైంది? ఎక్కడ స్టార్ట్ అయింది? ఇప్పుడు కంటిన్యూ అవుతుందా? ఎండ్ అయిందా? మీరు ఏం రిలీజ్ అయ్యారు?
ఎండ్ అయిపోయిందండి. ఎండ్ అయిపోయింది. ఆ అమ్మాయి అట్లా తిట్టడం వల్ల నేనే ఎండ్ చేసేసాను.
ఎలా ఎండ్ అయింది? అంటే ముందు ఎలా స్టార్ట్ అయిందో తెలిస్తే బెటర్ కదా.
ఎండ్ అంటే రిలేషన్షిప్ కాదు, జస్ట్ ఫ్రెండ్షిప్.
మరి లైఫ్ అన్న పదాలు పెద్ద పెద్దవి వాడింది అంటే జస్ట్ అంటే మీరు ముందు శ్రావ్యని కూడా అంతే అన్నారు, రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ అని చెప్పి తర్వాత వన్ డేలో స్టార్ట్ అయింది. అట్లా లావణ్యతో ఏమైనా స్టార్ట్ అయిందా ఏంటి అని?
వన్ డేలో స్టార్ట్ అవ్వడం కాదు, over the period of time, అంటే జర్నీ చేస్తున్నాం కదా.
1 వీక్ అంతే కదా.
యా,
1 వీక్లో 2 డేస్ సపరేట్గా ఉన్నారు, 1 డేలో మళ్ళీ ఖర్చులుగా పనికొస్తాయని చెప్పి మీ మాట.
ఖర్చులు పనికొస్తాయని కాదు, నేను జోక్గా అన్న మాట అది.
ఓకే.
యాక్చువల్గా ఆ అమ్మాయి వైషా కదా, అందుకని ఆ మాట అన్నాను.
ఓకే.
డబుల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది ఆ అమ్మాయి. సో అందుకని ఆ అమ్మాయి కూడా నాకు కూడా ఖర్చులు తగ్గుతాయి అని కూడా తను కూడా అట్లా అనుకుందేమో అని చెప్పి నేను జోక్గా అంటున్నాను.
ఫైన్. ఇప్పుడు 1 డేలోనే మీకు ఇప్పుడు రిలేషన్ అనేది స్టార్ట్ అయిందని చెప్పారు. అట్లా రిలేషన్
రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ నుంచి లవ్గా ట్రాన్స్ఫార్మ్ అయిందని చెప్తాను.
అట్లా ఇప్పుడు తనతో కూడా పరిచయం ఏర్పడింది, ఈవెన్ ఫ్రెండ్షిప్తోనే మీరు కంటిన్యూ అయ్యారు కదా. వన్ డే ఎక్కడైనా జరిగిందా ఏంటి అనేది మీ ద్వారా తెలియాలని నేను అడుగుతున్నాను.
lavanya విషయంలోనా? lavanya విషయంలో మీరు చూస్తే ఇప్పుడు మీరు లైఫ్ అవి అన్నారు కదా, అది నేను మీకు వినిపిస్తాను ఒక నిమిషం.
హలో. ఆపే కెవిన్, ఆపే కెవిన్, ప్లీజ్ ఆపే కెవిన్, ఆపు
నేను ఆపేశాను, నేను వేరే ఫ్రెండ్తో మాట్లాడుకుంటున్నాను. ఇక్కడ చెప్తున్నాను కదా, నేను వేరే ఫ్రెండ్తో మాట్లాడుకుంటున్నా అని చెప్తున్నాను.
ఏంటిది ఆపేయమంటుంది?
అది ఏం ఆపేయమంటే మీకు క్లారిటీ వస్తుంది. కానీ ఆపే అనేది యాక్చువల్గా మస్తాన్ సాయితో మాట్లాడడం ఆపే అంటుంది.
ఓకే.
కానీ మనం ఏమనుకుంటాం, తను ఏడుపు చూసి ఎవరు తన్నేదో నేను కొడుతున్నానో లేకపోతే చంపుతున్నానో లేకపోతే రేప్ చేస్తున్నానో.
ఇప్పుడు ఇది ఆఫ్లైనే జరిగింది ఇద్దరికి, అందుకే కదా మరి ఇవన్నీ ఎలా అవుతాయి కాల్లో అయితే.
కాల్ చూస్తున్నారు కదా, it's call.
అందుకని నాకు కాల్ అనే తెలుసు.
యా,
ఇప్పుడు మీరు కొడుతున్నాను తిడుతున్నాను అంటే మళ్ళీ ఆఫ్లైన్లో ఉన్నారు అన్న థాట్ వస్తుంది కదా నాకు, అట్లానే అన్నాను.
అంటే ప్రాబ్లీ వాయిస్ రికార్డర్ అనుకోవచ్చు కదా. ఇప్పుడు మేమిద్దరం రూమ్లో ఉండి తను వాయిస్ రికార్డర్ ఆన్ చేసేసి మా ఇద్దరి మధ్యలో జరుగుతున్న కాన్వర్జేషన్ని వాయిస్ లాగా
అదే కెవిన్ గారు, మీరు ఆన్లైన్లో ఉన్నారా ఆఫ్లైన్లో ఉన్నారా అని అడుగుతున్నాను నేను మిమ్మల్ని.
కాల్లోనే ఉన్నాను.
ఓకే.
ఆపు కెవిన్, ప్లీజ్. నా లైఫ్ నువ్వు
ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వాలండి.
నా లైఫ్ కెవిన్ నువ్వు.
అవును, నా లైఫ్ కెవిన్ నువ్వులో కెవిన్కి నువ్వుకి మధ్యలో ఒక చిన్న పాజ్ ఉంది.
అంటే ఎడిట్ చేసిందా ఆడియో?
ఎడిట్ చేసింది కాదు,
పాజ్ మేము ఏర్పరచుకోలేం కదా, మాకు వినిపించేది ఏదో ఆ పాజ్ అంతవరకే ఉంచుకుంటాం.
అదే
మీరు పాజులు ఉన్నాయి అని ఏర్పరిచి మమ్మల్ని భ్రమ పెట్టే ప్రయత్నం మాత్రం చేయకండి.
భ్రమేం లేదు. నా లైఫ్ కెవిన్, పాజ్ నువ్వు.
అక్కడ పాజ్ ఏం లేదు కదా మరి మీరు అంటున్నట్టుగా.
ఉంది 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 ఉంది.
మళ్ళీ వినిపించండి.
ఓకే,
కెవిన్.
నా లైఫ్ నువ్వు.
ఆపేసా. ఆపేసాను
Kevin
నా లైఫ్ Kevin అని అంటుంది.
అంటే నువ్వు Kevin మేము సపరేట్ చేసుకోవాలని మీరు చెప్తున్నారు కానీ మాకు అక్కడ సపరేట్ అయ్యే ఇష్యూస్ ఏం కనిపించట్లేదు.
సెపరేటేనండి అది, సెపరేట్.
ఓకే, నెక్స్ట్ విందాం.
ఎందుకు చెప్తున్నానంటే అక్కడ మస్తాన్ సాయి తన లైఫ్ని తను చంపడానికి వచ్చాడని ఒక భ్రమలో ఉంది. సో తను యాక్చువల్గా యాక్టింగ్ చేస్తుందా, లేకపోతే మెంటల్ స్టేటస్ కరెక్ట్గా లేదా, లేకపోతే డ్రగ్స్ వేసుకుందా మనకు తెలియదు.
అని చెప్పానా?
Please Kevin.
ఏం చెప్పారు?
నువ్వు నన్ను ట్రస్ట్ చేస్తావా లేదా? ట్రస్ట్ చేస్తావా లేదా?
ఆపు Kevin, ప్లీజ్ Kevin.
ఆపేసా.
నా లైఫ్ నువ్వు.
ఆపేసా. ఆపేశానని చెప్పానా?
Please Kevin.
నువ్వు నన్ను ట్రస్ట్ చేస్తావా లేదా?
ఇక్కడ డ్రగ్స్ చేస్తావా లేదా అనే ఒక ఇట్లా అనిపించింది. కానీ డ్రగ్స్కి ట్రస్ట్కి చిన్నగా సిమిలర్గా
అది ట్రస్ట్ చేస్తావా అన్నారా? ఓకే.
నువ్వు నన్ను ట్రస్ట్ చేస్తావా లేదా అని అన్నాను.
నేను ఆ నెంబర్ ట్రస్ట్ చేయను. అమ్మో, ట్రస్ట్ చేయను కెవిన్. అమ్మో Kevin, ఆపేవా Kevin, నా తలకాయ నొప్పి వస్తుంది Kevin. ఆపే Kevin, ప్లీజ్
ఆపేసాను. ఆపేసాను.
ఇదిగోండి మస్తాన్ సాయి కాలింగ్ అని వస్తుంది చూడండి. లావణ్యతో కాల్లో ఉన్నప్పుడు మస్తాన్
ఇది ఇప్పుడు Lavanya ఫోన్ రికార్డింగ్ ఇదంతా మీ దగ్గరికి ఎలా వచ్చింది
నా సేఫ్టీ కోసం నేను రికార్డ్ చేసుకున్నా.
ఈ వీడియో? అంటే ఇప్పుడు Lavanya ఫోన్లో రికార్డ్ అయిన వీడియో కదా, ఆ వీడియో మీ దగ్గరికి ఎలా వచ్చింది అంటున్నాను.
వీడియో కాదు, వీడియో కాదు. lavanya నేను, lavanya తన
ఓకే, మీకు మస్తాన్ సాయి కాల్ చేస్తున్నాడా? ఓకే.
lavanya తన విల్లాలో ఉంది, నేను ఆచారంలో ఉన్నాను. సో తను నాకు పొద్దున్నే 6ంటికి ఫోన్ చేస్తుంది, చేసి ఆపే ఆపే అంటుంది. ఆ టైంలో మస్తాన్ సాయి నాకు కాల్ చేస్తున్నాడు,
ఏం ఆపేయని? మస్తాన్ సాయితో మాట్లాడడం ఆపేయమనియా?
మాట్లాడడం ఆపే అని.
ఓకే.
ఆ క్లారిటీ కూడా నేను ఇస్తాను ఇప్పుడు.
ఆపేసా.
Kevin. ఆపు Kevin, ఆపు Kevin, ఆపు Kevin,
ఆపేసా.
కొట్టేసుకుంటుంది చూడండి, ఆపు ఆపు అని చెప్పేసి.
ఆపు Kevin, ఆపు Kevin. పోలీసులకి ఫోన్ చేస్తా Kevin ఇప్పుడు. పోలీసులకి
పోలీసులకు ఫోన్ చేస్తా Kevin ఇప్పుడు అంటుంది. ఎందుకు ఫోన్ చేస్తుందో మనకు తెలియదు.
ఫోన్ చేస్తా Kevin ఇప్పుడు. ఆపకపోతే పోలీసులకి ఫోన్ చేస్తా Kevin.
ఆపేసా.
ఆపుతావా, ఆపవా?
ఆపేసా.
ఆపుతావా, ఆపవా Kevin?
ఆపేసా.
ఆపుతావా, ఆపవా Kevin?
ఆపేసా.
చూపించు, చూపించు Kevin, చూపించు, చూపించు,
ఏం చూపించేది?
ఇది ఇప్పుడు ఆఫ్లైనే,
ఏంటి చూపించేది?
చూపించు,
ఏంటో వీడియో కాల్ కాదు
ఆఫ్లైనా వీడియో కాలా? మరి ఏం చూపించమని అడుగుతోంది?
అదే
మీరు నాకు చూపించంటుంది, మరి ఆఫ్లైన్ లాగా కనిపిస్తుంది.
వాట్సాప్ కాల్ అండి ఇది. ఎగ్జాక్ట్లీ, చూపించి చూపించు అంటుంది కదా, అదే నేను నవ్వుతున్నాను ఏం చూపించాలి అని.
ఓకే, ఆన్ చేయండి.
చూపించు. కాలేజ్ లో చూపించేస్తుంది.
చూపించు, కాల్ హిస్టరీ చూపించు అతంది.
ఓకే.
Call history, call chat ఇవన్నీ ఎందుకు ఇప్పుడు?
నవ్వకు కెవిన్, నీ పొద్దు పొద్దున్నే ఏడిపించుకుంటా నవ్వుతున్నావు ఏంటి కెవిన్?
ఎందుకు నువ్వు ఏడుస్తావు?
పాపం శ్రావ్య.
పాపం శ్రావ్య అంట, నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా.
పాపం. ఓకే.
పాపం.
తన గురించి లావణ్యకి ఎలా తెలుసు? అంటే మీ ఎక్స్ గురించి షేర్ చేసుకునేంత పరిచయం ఉందా మీకు లావణ్యతో?
ఉంది కదా.
మేబీ లైఫ్ అని ఉంది కదా. ఫైన్.
లైఫ్ గురించి కాదు ఇక్కడ.
ఓకే.
ఇప్పుడు రాజ్ తరుణ్ గురించి తను నాకు చెప్పింది కొన్ని విషయాలు. నేను ఎందుకు లా చేస్తున్నానని తనకు చెప్పాను ఫ్రెండ్లీగా.
ఏం చెప్పింది మీకు రాజ్ తరుణ్ గురించి?
అదే లాస్ట్ టైం నన్ను అన్యాయం చేసేసాడు, నేనేమో ఇది మేము ఇద్దరం కలిసి కొనుక్కున్న ఇల్లు, కారు ఇవన్నీ చెప్పింది. నేను యాక్చువల్గా అది తర్వాత తెలిసింది రాజ్ తరుణ్ కారు, రాజ్ తరుణ్ ఇల్లు అని చెప్పి.